Telugu industry heroine Samantha గారు చాలా కాలంగా కాముగా ఉన్నారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత కొన్ని సినిమాలు కంప్లీట్ చేసిన ఈ బ్యూటీ ఆ తర్వాత ఏడాది పాటు రెస్ట్ తీసుకుంది. తనకు ఉన్న వయోసైటిస్ వ్యాధికి ట్రీట్మెంట్ కూడా తీసుకుంది. ఇక ఏడాది పాటు నెట్టింట్లో మాత్రమే కనిపించిన సమంత తాజాగా మరోసారి హాట్ టాపిక్ అయింది. మీడియాలో స్పెషల్ అట్రాక్షన్ అయింది. కారణం నాగ చైతన్య నిశ్చితార్థం. శోభితా ధూళిపాళ్లతో రీసెంట్గా నాగ చైతన్య నిశ్చితార్థం జరిగింది. ఇక దీనిపై శామ్ స్పందన ఏంటన్నది ప్రతి ఒక్కరికి ఉత్కంఠను గురి చేస్తోంది. తన మాజీ భర్త తాజా ఎంగేజ్మెంట్పై శామ్ ఏమనుకుంటుంది, డైరెక్ట్గా స్పందిస్తుందా లేదా, ఒకవేళ ఇండైరెక్ట్గా పోస్టులు ఏమైనా పెట్టిందా అని ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో జల్లెడ పడుతున్నారు. కానీ సమంత మాత్రం ఇప్పటివరకు స్పందించలేదన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే సమంత స్పందించిన ఏముంటుంది, ఏం చెబుతున్నది ఉత్కంఠంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఏకేదలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సమంత గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీనిస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయనే నాకు ధైర్యం. చిరంజీవి గారి సినిమాల కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఎప్పుడు. ఇండస్ట్రీలో నాకు ఉన్న ఒకే ఒక ధైర్యం మెగాస్టార్ చిరంజీవి గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సమంత గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా సమంతకు సంబంధించిన ఓ న్యూస్ వైరల్ అవుతోంది నెట్టెంట్లో. చైతు రెండో పెళ్లి విషయంలో సమంత స్పందించనుకోలేదట, స్పందించలేదు కూడా. ఆమె స్నేహితుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం తాను ప్రశాంతంగా ఉన్నానని, ఈ విషయంలో మనసు పాడు చేసుకోవద్దని అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది.